అదే బాగుంది.
నాదే బాగా.
ఇంకో మా అక్క ఎక్కువైంది ఎందుకో మళ్ళా.
నాది red.
Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే ఈ కవర్లో ఏముంది అనుకుంటుర్రా? ఇది ఆకు మైదా.
మైదాకు. ఆషాఢం కాబట్టి మైదాకు పెట్టుకోవాలని ఆకు మైదాకు తీసుకొచ్చినాం friends.
ఇదైతే నూరి మమ్మీ నూరుతుంది ఇప్పుడు.
మిక్సీలో వేసి అయితే ఇప్పుడు మేము పెట్టుకుంటాము. ఊరు నుండి తీసుకొచ్చారు మా చిట్టి వాళ్ళు.
నాకు స్కూల్ ఉందని చెప్పి నేనైతే పోలే, లేదంటే నేను కూడా పోయేదాన్ని. చెప్పి సరిపోతుందా?
సరిపోతుంది. మిక్సీలో వేసినాక మస్తు అవుతుంది.
మైదాకి ఎందుకు పెట్టుకుంటారా ఈ టైంలో?
ఆషాఢంలో పెట్టుకుంటారు.
ఎందుకు?
నాకు కూడా తెలియదు.
నేను తెలుసు. ఇప్పుడు నూరుతావా?
మిక్సీలో వేస్తా ఇప్పుడు.
మిక్సీలో వేసి చాలా మంచిగా పెట్టుకుని మళ్ళీ రేపైతే టైం ఉండదు.
పెట్టుకో ఇక, మళ్ళీ టైం ఉండదు రేపు.
ఇప్పుడు మంచిగా రెండు చేతులకి పెట్టుకుంటా.
ఖరాబ్ అయింది. ఎప్పుడు తెంపిర్రా చిట్టి? నిన్ననేనా?
నిన్న.
మా అక్కకు సరదైంది, మాట్లాడతలేదు.
కొంచెం ఏదో ఒకటి ఇంట్లో వాడిపోయినట్టున్నది.
వాసన ఏం వస్తలే. చిన్న చిన్న మాడిపోయినాయి.
కానీ నిమ్మకాయ వేసుకోవాలి. మిక్సీ పట్టినాక మస్తు రెడ్గా అవుతుంది.
తిను.
మిక్సీలో వేసినాక తిను.
చి నువ్వు తినైతే
తింటారు. తింటా.
నిజంగా నిజంగా ఆకు అయ్యో ఒక్క ఆకు తిను.
అవును, నిజంగానే.
ఏ తిను.
ఆకెట్లా తింటారు వస్తుంది.
సో మిక్సీ పట్టినాక మామీ తింటారంట, మామీకి తినిపిస్తా. మంచిగా మిక్సీ పట్టి చిన్న ముద్ద పెడతాం మమ్మీకి. పో.
ఓకే friends, మిక్సీలో అయితే వేసుకొని వస్తాయి ఇప్పుడు. ఇది
ఇదైతే ఏయ్ మమ్మీని మిక్సీ పట్టమని చెప్తే ఈడ వచ్చి కూర్చుంది, మిక్సీ పడతలేదు.
డాడీ పడతా అంటే ఇక్కడ కూర్చున్నా.
ఏ నేను ఎందుకు పడతా?
పట్టుకో.
మా డాడీ పడతాడంట మిక్సీ. మా డాడీకి మిక్సీ సౌండ్ వచ్చిందనుకో, మా డాడీకి మిక్సీ సౌండ్ అంటే అస్సలు నచ్చది, ఫుల్ కోపం వస్తుంది.
రోట్లో దంచరు
ఇప్పుడు ఈ లోట నువ్వు రోట్లో దంచితే తెల్లారుతుంది.
ఏం కాదు, మనిషి కాసేపు దంచండి.
రోట్లో దంచుతుంది అంట. అమ్మో వద్దు,
సరే సరే వెళ్ళి పట్టండి, టైం వేస్ట్ చేయకండి.
మా డాడీకి టైం వేస్ట్ అవుతుంది. అబ్బా
ఇక మా సిటీ అయితే మంచి సైలెన్స్ కూర్చుంటుంది, ఏం మాట్లాడేది.
సో డిసిప్లిన్, కెమెరా ఆఫ్ అయినాక నో డిసిప్లిన్.
ఇక వాళ్ళ అన్న మీద గుర్రమంటే బాగా గుర్రుతుంది ఇంట్లో, కొట్టుకుని ఇద్దరు.
పంచి మస్తు పంచులు వేస్తుంది
నవ్వుతుంది.
ఇక ఇప్పుడైతే సైలెన్స్ కూర్చున్నది ఇక.
ఇప్పుడు సైలెంట్ కూర్చుంది ఎందుకంటే కెమెరా ఆన్ ఉంది.
ఓకే friends,
okay mummy mixie పడుతుంది ఇప్పుడు.
మిక్సీ అది తోమాలి. వేసుకుంటున్నా అయితలేదు,
మమ్మీ అయితే ఏం చేస్తుంది? మిక్సీ పడుతుంది.
మిక్సీ పడుతున్నా
ఇప్పుడే సౌండ్ చేయకు, సౌండ్ చేయకు. చూపి ఏ ఏం ఖాళీ చేసినావా?
చూడండి. ఆకులు వేసిన కొంచెం అంతా మిక్సీలో వేసుకున్నాక మెత్తగా అయినాక నిమ్మకాయ పిండుకుందాం లాస్ట్కు.
ఓకే ఏంటంటే మా మమ్మీ వింటలేదు.
ఏం మెత్తగా ఏం కాలే.
అయిందే
చేతులకు అంటే నాదా
అంటొద్దు. ఓహో
వాటర్ ఎక్కువైనట్టు కొంచెం మెత్తగా అయింది.
అబ్బా అయ్యా మళ్ళీ నేను చెప్తే ఎందుకు కాలేదన్నది.
వాటర్ కొంచెం ఎక్కువైనాయి అంతే.
చాలు ఎంతసేపు మిక్సీ పట్టేసుకున్నాము, అయిపోయింది.
ఇప్పుడైతే మిక్సీ పట్టినా వీళ్ళకైతే పెట్టాలట నేను.
మరి నాకు గోర్లకు అంటొద్దు.
చూసినావా ఎంత రెడ్గా అయిందా నాకు? మిక్సీ పడుతుంటేనే చాలా రెడ్గా అయింది. తెలుస్తా ఏంది?
నిజంగా ఫుల్ రెడ్ అయింది. మమ్మీ ప్లీజ్ గోర్లకు అంటొద్దు. అరే వద్దొద్దు మమ్మీ, గోర్లకు అంటకుండా పెట్టు.
ఏమవుతుందిరా? సరేలే పెట్టుకో చిట్టి.
నువ్వు ఆ చేతు, నాకు రెండు చేతులకి, రెండు చేతులకు గోర్లకు అంటొద్దు మళ్ళీ, ఓకేనా?
ఇట్లా పెట్టనా? పెద్దగా దీనే పెద్ద పెట్టాను ఇట్లా.
అద్దు. మరి అంత పెద్ద వద్దు, చిన్న చిన్న చిన్న.
చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మమ్మ మంచిగా మొత్తం చేతి నిండా పెట్టు ఇట్లా పెట్టి క్లాత్ కట్టు,
అయ్యో ఎందుకు
రెండు చేతులకు అవుతుంది అని.
మా అమ్మమ్మ అట్లా చేసిందంట. సరిగ్గా లేదు ఇక్కడ. చెప్పినానా నువ్వు మంచిగా పెట్టలే.
లే మరి నువ్వులే, మీకు పెట్టేసరికి నాకు రెడ్గా అవుతట్టుంది. ఖాళీ ఈ మిడిలో పెట్టుకుంటే అయిపోతుంది నేను ఇక. ఈ ఒక్క ఎలికే ఇంతసేపు పెడితే ఇక బాగానే ఇక నేను పెట్టినట్టే.
మా మమ్మీకి ఇట్లాంటి వాళ్ళు ఉడతాయి, ఇట్లాంటి వాటిలలో ఉడుతుంది. ఉత్తి ఇలా మంచిగా మాట్లాడనీకేమో గట్టిగా మాట్లాడేది.
కోపం తెప్పిస్తున్నావు అందుకే మరి అట్లా.
వద్దు గోర్లకి. మళ్ళీ నేను గోర్లు పెంచుకున్నప్పుడు నాకు
తిప్పు తిప్పురా. చూడండి ఫ్రెండ్స్, ఈమెకైతే గింత గోర్లకు అంటొద్దట, అంటకుండా పెట్టానట.
అంటొద్దు. చూడు అంటించిన ఒక గోర్లకి.
తీసి చూడు అలవనట మైదా పెట్టుకుంటే మంచిది, వేడున్నా తీసిస్తుంది,
తింటే
తింటే కూడా మంచిది.
తినవా ఒకసారి ప్లీజ్, ఒకసారి తినవా?
తింటా లాస్ట్.
అప్పుడేమో తింటా అన్నది, ఇప్పుడేమో మళ్ళీ లాస్ట్కి అంటుంది. మళ్ళీ ఇంకా వీడియో అయిపోయే ముందు తర్వాత తింటా అంటుంది.
మైదా గడినామా? కడగలే కదా.
కడగకపోతే ఏముంది?
ఓ ఇంటికాడ
మన ఇంటెనక.
ఉందా ఇంటెనక?
మన ఇంటి వెనకనే చెట్టు. ఆహా, పెద్దగా అయిందారా?
మమ్మీ మమ్మీ మమ్మీ
అయింది.
సుందరం కోట్లేనా?
ఆ,
ఇగో ఇక్కడ తీసి ఇక్కడ పెట్టు కొంచెం.
కోతులు బాగుంటాయిగా.
ఫుల్ కోతులు వచ్చినాయి.
తెంపుతా అంటే కోతలు వచ్చినాయా?
వచ్చినాయి.
మీద పడితే అయిపోవు వీళ్ళ మీద.
కోతులు వీళ్ళ మీద పడతాయా? వీళ్ళ మీద వీళ్ళు కోతుల మీద పడతారా?
మమ్మీ
మామూలు ఉంటేనైతే ఆట ఆడుకుని
మామూలు ఉంటే కోతులే ఉరుకుతాయి. మా వదినకి ఫోన్ చేసి అడుగుతా. పెడుతుంది, మెడ పెడితే కాలు పెడుతుంది.
నాది మొత్తం
ఏదో దొంగతనం చేసింది బిల్లి మీదకి పోతే.
ఎక్కిళ్ళు వస్తుంది. ఎవరు చిటాకేనా?
తీసేసి పెట్టుకో, పెట్టి పెట్టి మా చూడండి
మమ్మీ ఇది పెట్టే,
ఇగో మొత్తం రెడ్గా అయిపోయినాయి.
ఇది పెట్టు, అది అంటుకుందాం.
రెడీ అయిపోయింది.
జరిగిగా అయిపోయింది నీది. చిట్టి పెడతలే నీకు ఒకదాన్ని పెట్టేసరికి ఇంతసేపు అయ్యి. లేమ్మా జరగదు సార్.
మా
చూడండి friends, ఇప్పుడైతే లాస్ట్కి అయితే నేను పెట్టుకుంటున్నా. వాళ్ళిద్దరికి పెట్టినాక
ఇప్పటిదాకానే పెట్టుకోనని చెప్పింది, ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటుంది.
మళ్ళీ నాకు రేపు టైం ఉండదు కదా, నేను షాప్ నుండి వచ్చేసరికి నైన్ అవుతుంది. వచ్చి వంట చేసి తిని అటు ఇటు అనేసరికి టెన్ అవుతుంది. నిద్ర వచ్చిందా
నాదే ఎందుకు అవుతుంది? నాదే అవుతుంది. నాది ఎందుకు అవుతుంది అంటే ఫస్ట్ నేనే పెట్టుకున్నా కాబట్టి ఫస్ట్ నాదే అవుతుంది.
ఎట్లాగో మీదే అవుతుంది.
ఎందుకే ఎందుకే
మీరు ఫస్ట్ పెట్టుకున్నారు కదా, పోదు మరి.
మళ్ళీ నన్ను ఎందుకు అన్నావు?
నేనేమన్నా నేనేమనలే.
గోళ్ళకు పెట్టుకో, గోళ్ళకు పెట్టుకోకపోతే లేట్ అవుతుంది. చూడ తీసేస్తున్నా, నాదే మంచిగా అయింది.
నాదంత రెడ్.
ఫస్ట్ నేనే పెట్టుకున్నా కదా,
చిట్టి కూడా పెట్టుకుంది లెఫ్ట్ హ్యాండ్కి, ఒక రైట్కి.
బాగానే అయింది చిట్టిది కూడా, నాదే బాగుంది.
నాదే బాగా అయింది.
ఇంకో మా అక్కడ ఎక్కువైంది ఎందుకో మళ్ళా.
నాది రెడ్గా అయింది. ఇదిగా చిట్టి పెట్టుకుంది కదా, చిట్టి చేతితో పెట్టుకోలేదా రా లెఫ్ట్ హ్యాండ్కి?
చూడుగో ఇది రెడ్ అయింది ఇగో. అరే సారీ, ఇది ఇది కూడా రెడ్ అయింది కదా.
ఇట్లా కావాలి రెడ్గా.
నేను ఇది నాకన్నా తొందర పెట్టుకుందాం, నాకన్నా తొందర పెట్టుకుందాం.
ఫస్ట్ ఎలా పెట్టుకుంది చిట్టి,
అవును ఫస్ట్
కొంచెం ఆయిల్ రాసుకొని
ఇప్పుడు కొంచెం నేను ఇప్పుడు ఎట్లయినా నెత్తికి నూనె పెట్టుకుంటా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని
మరిన్ని వీడియోస్ కోసం
నేను వీడియోస్ కోసం వెయిట్
వీడియోస్ కోసం వెయిట్
అయితే వెయిట్ చేయండి.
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 Bye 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 bye.
bye.